అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలని మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా పరమహంస గారి యొక్క కోరిక హిమాలయాలకు వెళ్ళడం, కాశ్మీర్ వెళ్ళడం, ఆ కోరిక తీరుతుందండి. దాంట్లో భాగంగా మరి కాశ్మీర్ యాత్ర విశేషాలు తెలుసుకుంటున్నాం. నిన్న సిమ్లాలో ఆయన యొక్క యాత్రా విశేషాలు తెలుసుకున్నామండి. ఈరోజు మిగతాది తెలుసుకుందాం. మరి వీళ్ళు వాళ్ళ యొక్క స్నేహితుడు షికారుకి వెళ్ళి మరి అక్కడ ఒక సిగరెట్ అది కాల్చడం, దానికి గురువు గారు చెప్పడం, అలాగే పరమహంస గారు అక్కడున్న స్ట్రాబెర్రీలు పుల్లగా ఉన్నాయని ఊసేయటం, దానికి గురువు గారు జోష్యం చెప్పడం, ఇవన్నీ మనం తెలుసుకున్నాము. తర్వాత వీళ్ళ బృందం సిమ్లా విడిచి రావాల్సింది బండి ఎక్కేశారు. అక్కడ వీళ్ళు జోడు గుర్రాలు పూనిన ఒక గూడు బండి ఒకటి srinagar రాను పోను కూడా ప్రయాణానికి ఒక వారం రోజుల పాటు అద్దెకి తీసుకుంటారనమాట. నదులు, లోయలు, నిటారుగా నిలిచిన కొండ కొమ్మలు, అసంఖ్యాకమైన పర్వత శ్రేణులు గల దృశ్యాలు చూసి ఆనందిస్తూ ఆ గజిబిజి దారి గుండా వీళ్ళు ప్రయాణం చేస్తారు. ప్రతి రాత్రి వీళ్ళొక నాటు సత్రం దగ్గర ఆగి అన్నాలు వండుకునేవాళ్ళు. భోంచేసినప్పుడల్లా నిమ్మరసం తీసుకోవాలని పట్టుబడుతూ శ్రీ యుక్తేశ్వరగిరి గారు చెప్పేవారండి. ఎవరికి? పరమహంస గారికి. ఎందుకంటే పరమహంస గారికి మరి కలరా వచ్చింది కదా, ఆయన ఆరోగ్య విషయంలో, పథ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. ఎందుకంటే అప్పుడు ఇంకా నీరసంగానే ఉన్నారనమాట. బరబరలాడే ఆ బండి ఖచ్చితంగా వీళ్ళ యొక్క అసౌకర్యం కోసమే తయారై ఉన్నప్పటికీ కూడా అప్పటికింకా పరమహంస గారు నీరసంగానే ఉన్న రోజు రోజుకి కూడా ఈయన యొక్క ఆరోగ్యం మెరుగవుతూ ఉంది. వీళ్ళు మధ్య కాశ్మీర్కి చేరువవుతూ ఉండగా అక్కడున్న పద్మ సరోవరాల దివ్యలోకం, నీటి మీద తేలే తోటలు, అందాల గుడ్డ పందిళ్ళు వేసిన నావ ఇళ్ళు, అనేక వంతెనలు కల జీలం నది, అలాగే పూలు పరిచినట్టున్న గడ్డి మైదానాలు, వీటినన్నిటినీ చుట్టూ ఉన్న హిమాలయాలు చూడబోతున్నామన్న ఆనందం వీళ్ళ హృదయాలలో వెల్లివిరిసిందండి. అంటే నిండిపోయింది హృదయం అంతా కూడా. srinagar కి వెళ్లే దారికి అటు ఇటు ఉన్న పొడిగాటి చెట్లు స్వాగతం పలుకుతున్నాయి. ఎత్తైన కొండల నేపథ్యంలో ఉన్న రెండంతస్తుల సత్రంలో వీళ్ళు గదులు తీసుకుంటారు. అక్కడ నీటి కుళాయిల సౌకర్యం కూడా లేదు. దగ్గరలో ఉన్న నూతిలోంచి నీళ్లు తోడుకునేవారు. వేసవి వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. వెచ్చటి పగళ్ళు, చిరు చలి రాత్రులు అక్కడ గడుపుతారనమాట.
శ్రీనగర్లో శంకరాచార్య స్వామి వారి ప్రాచీన ఆలయానికి యాత్ర చేశారు. ఆకాశంలో ఉవ్వెత్తుగా నిలిచిన ఆ గిరి శిఖర ఆశ్రమం మీదకి చూపు సారించి తదేకంగా చూస్తున్నప్పుడండి పరమహంస గారు ఒక దివ్యానంద సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఎక్కడో ఒక దూరదేశంలో కొండ మీద నెలకొన్న ఒక భవనం తాలూకు దృశ్యం ఈయనకి కనబడుతూ ఉండేది. శ్రీనగర్లో మహోన్నతంగా నెలకొన్న ఆ శంకరాచార్య ఆలయం రూపాంతరం చెందుతూ అనేక సంవత్సరాల అనంతరం పరమహంస గారు అమెరికాలో స్థాపించిన సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ప్రధాన కార్యస్థాన భవనంగా మారినట్టు ఆయనకి దర్శనమిచ్చిందండి ఆ సమాధి స్థితిలో. మొట్టమొదట కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ సందర్శించిన మౌంట్ వాషింగ్టన్ కొండ కొమ్మనున్న పెద్ద భవనాన్ని చూసినప్పుడు అంత పూర్వం ఎప్పుడెప్పుడో కాశ్మీర్లోనూ ఇతర చోట్ల ఈయన కలిగిన ఆ అంతర్దర్శనాన్ని బట్టి వెంటనే దాన్ని గుర్తుపట్టేస్తారంట. శ్రీనగర్లో కొన్నాళ్ళు ఉంటారు. ఆ తర్వాత 8500 అడుగుల ఎత్తు ఉన్న గుల్మార్గ్ బయలుదేరుతారు. గుల్మార్గ్ అంటే పూల దారులు అని అర్థం. ఈయన మొట్టమొదటిసారిగా భారీ గుర్రం మీద స్వారీ చేసింది అక్కడే. రాజేంద్ర ఒక చిన్న గుర్రం ఎక్కుతాడు, కానీ దానికి వడివడిగా పోవాలన్న ఆరాటం చాలా ఎక్కువ. చాలా నిటారుగా ఉండే ఖిలన్ మార్గంలోనే పైకి పోవటానికి వీళ్ళు సాహసిస్తారండి. అయితే ఆ దారి పుట్టగొడుగుల చెట్లు దండిగా ఉండే దట్టమైన అడవి గుండా సాగింది వీళ్ళ ప్రయాణం. అక్కడ మంచు కప్పిన దారులు తరచూ ప్రమాదకరంగా ఉంటాయి. కానీ రాజేంద్రుడి చిట్టి గుర్రం ఈయన యొక్క భారీ గుర్రానికి చాలా ప్రమాదకరమైన మలుపుల్లో కూడా ఒక చిటికే సేపు విశ్రాంతి ఇవ్వలేదు. పోటీలో కలిగే సంబరం తప్ప మరేమీ ఎరుగని ఆ రాజేంద్రుడు గుర్రం అలుపు సొలుపు లేకుండా మునుముందుకు సాగుతూనే ఉందంట. హైరానా పట్టిన వీళ్ళ పందానికి మనోహరమైన దృశ్య రూపంలో బహుమానం దొరికింది. అదేంటి అంటే జన్మలో మొట్టమొదటిసారిగా హిమచ్ఛాదితమైన ఉత్తుంగ హిమాలయాల్ని అన్ని వైపుల నుంచి చూసారంట. ధ్రువపాంత్రపు పెద్ద పెద్ద ఎలుగుబంటి స్థూలాకృతులు మాదిరిగా దొంతలు పేర్చినట్లు ఉన్నాయండి. ఆ కొండలు సూర్యకాంతి ప్రసరించిన నీలాకాశ నేపథ్యంలో అనంత దూరాలకు వ్యాపించి ఉన్న మంచు కొండల్ని అవలోకిస్తూ ఆనంద అతిరేకంతో విందులు చేసుకున్నాయి నా కళ్ళు అని చెప్తున్నారు పరమహంస గారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.